నమస్తే అండి. VRUCHIKA RASI వారికి జనవరి పన్నెండవ తేదీ నుండి జనవరి పద్దెనిమిదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారు ఈ వారం మంచి తెలివి మరియు నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ఆదాయ మార్గాలు లభిస్తాయి. ప్రతి పనిని బాధ్యతగా నిర్వహించడంలో ముందుకు సాగుతారు. ఈ వారం పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసే సమయమనే చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. స్వల్పపాటి అలసటకి గురవుతారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. రుణ సమస్యలు తగ్గే సమయమనే చెప్పవచ్చు. మీరు తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలు సునాయాసంగా ఎదుర్కొంటారు. ఈ వారం రుణాలు తీసుకున్నా ఇచ్చినా జాగ్రత్త వహించండి. ఖర్చులు అధికంగా చేస్తారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకోని వివాదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. మీ ద్వారా బంధువులలో కొన్ని ప్రయోజనాలు పొందుతారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది అనుకూలమైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారికి అనుకూలమైన సమయం. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషం మరియు బాధ్యతగా ఉంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడంలో మంచి సమయమని చెప్పవచ్చు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేయడం చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఖర్చులు అధికంగా చేస్తారు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.